ఫ్రెండ్స్, మొత్తం రాష్ట్రం బంద్. ఆ రోజు మొత్తం అన్నీ కూడా బంద్ అయ్యే అవకాశం ఉంది. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ప్రజలకు బిగ్ అలర్ట్. ఈ నెల 20వ తేదీన తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల బంద్కు మావోయిస్టులు పిలుపునివ్వడం జరిగింది. ఆపరేషన్ కగార్ను నిరసరిస్తూ ఈ నెల 20వ తేదీన తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బంద్కు పిలుపునిచ్చారు. ఈ బంద్ను జయప్రదం చేయాలని తెలంగాణ మావోయిస్టులు పార్టీ అధికారిక ప్రతినిధి జగన్ పేరుతో ఓ లేఖ కూడా విడుదలైంది. అయితే అదే సమయంలో మావోయిస్టుల బంద్ ప్రకటన నేపథ్యంలో ఏఓబి తెలంగాణ అలాగే ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాల్లో పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేస్తున్నారు. అయితే మావోయిస్టుల బంద్ కొనసాగకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో 20వ తారీఖున బంద్నైతే పూర్తిగా కొనసాగిస్తామని మావోయిస్టులు అయితే లేఖలు రాసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఆ రోజునైతే మొత్తం మూసివేసే విధంగా కనిపిస్తోంది. ప్రజలందరూ కూడా ఆ రోజున కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. చూసారు ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటలు ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.